బాలాజీ రెడ్డి. అలాగే సచివాలయం వారికి త్వరలో అందిస్తాం.
రాష్ట్రంగా అవతరణకి ప్రధాన కర్త, తెలుగు రాష్ట్ర అభిమాని శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్ర తరపున, తెలుగు ప్రజల తరపున, ప్రత్యేకంగా ఆచంట నియోజకవర్గం తరపున, ఆంధ్రప్రదేశ్ తరపున కూడా హృదయపూర్వకంగా వారికి నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతిని కానీ జయంతిని కానీ రెండూ కూడా అఫీషియల్గా జరపాలని.